అధికారం దక్కేటంత వరకు అమరావతి రాగం ఆలపించారు. తీరా ఇప్పుడు అధికారం దక్కి పదవులు పొందిన తర్వాత అమరావతి రైతుల్ని విస్మరించేస్తున్నారు. అందుకే ఇప్పుడు రాజధానికి భూములు ఇచ్చిన రైతులు రోడ్డున పడుతున్నాం అని వాపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గద్దె దిగి Chandrababu నాయుడు పీఠమెక్కితే తమ సమస్యలన్నీ పరిష్కారమైపోతాయి అని ఆశించిన రైతులకు ఇప్పుడు తీవ్ర నిరాశ ఎదురవుతోంది. దాంతో త్వరలోనే మళ్ళీ కార్యాచరణకు పూనుకోవాలి అని నిర్ణయిస్తోంది. అందుకు తగ్గట్టుగా మీడియా సమావేశం పెట్టి మరీ తమ గోడు అమరావతి రైతుల జేఏసీ వెళ్లబోసుకుంటుంది. దీంతో ఈ వ్యవహారం ఆసక్తికరంగా మారుతోంది. రాజకీయంగా చాలా పెద్ద చర్చకు ఆస్కారమిస్తుంది. Chandrababu, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా అమరావతి రైతులను ఉద్ధరిస్తాం అని చాలా కాలంగా చెప్పుకొచ్చారు. కానీ తీరా అధికారం దక్కిన తర్వాత కనీసం అమరావతి జేఏసీ రైతులకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. రైతుల సమస్యలు చెప్పుకునేదానికి వీలు లేకుండా చేస్తున్నారు. రైతుల సమస్యల పరిష్కారానికి ఎటువంటి ప్రయత్నం చేయడానికి సిద్ధంగా కనిపించట్లేదు. దాంతో ఇప్పుడు అమరావతి రైతు జేఏసీ చాలా తీవ్ర ఆవేదన చెందుతోంది. దాదాపు నాలుగేళ్లకు పైగా వివిధ రూపాల్లో పోరాడితే, అనేక రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తే, అమరావతికి జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తున్నారని గగ్గోలు పెడితే దాని కారణంగా ప్రజల్లో వ్యతిరేకత పెరిగి కూటమి ప్రభుత్వానికి అవకాశంగా మారింది. దాన్ని ఇప్పుడు కూటమి నేతలు మరిచిపోతున్నారు అన్నది అమరావతి రైతుల ఆవేదన. సిఆర్డీఏకి సమస్యలు చెప్పుకుందామని వెళ్తే కనీసం కూడా పట్టించుకోవట్లేదు అని రైతులు వాపోతున్నారు. భూములు ఇచ్చింది తిట్టించుకోవడానికా అని ఆవేదన చెందుతున్నారు. నేరుగా సిఆర్డీఏ అధికారుల దగ్గరికి వెళ్తే Chandrababu కు చెప్పుకోండి అంటూ చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు అన్నది అమరావతి రైతు జేఏసీ ఆవేదన. అదే సమయంలో మంత్రి నారాయణ కానీ, ముఖ్యమంత్రి Chandrababu కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ ఎవరూ తమ సమస్యలు వినడానికి కూడా సమయం ఇవ్వడం లేదు అంటూ వాపోతున్నారు. నెల రోజుల నాడే మీడియా సమావేశం పెట్టి నా అక్టోబర్ నెలాఖరులోగా Chandrababu స్పందించకపోతే ఆందోళనకు పూనుకుంటాం అంటూ అమరావతి జేఏసీ హెచ్చరించింది. అయినా కానీ వాళ్ళెవ్వరిని ఖాతరు చేయడానికి సీఎం సిద్ధం కాలేదు. ఆ తర్వాత ఇప్పుడు మరోసారి మీడియా సమావేశం పెట్టి అమరావతి రైతుల సమస్యలు పేరుకుపోతున్నా పట్టించుకోవడం లేదు అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెలాఖరులోగా వేచి చూస్తామని, ఆ తర్వాత ఆందోళన అనివార్యమని చెప్పుకొస్తున్నారు. దాంతో ఇప్పుడు అమరావతి రైతుల జేఏసీ ఆందోళన కూడా టూ పాయింట్ ఓ సిద్ధమేనా అనే అభిప్రాయం కలుగుతోంది. దాదాపు నాలుగేళ్ల పాటు రాష్ట్రమంతా పాదయాత్రలు సహా వివిధ దశలుగా వివిధ రూపాల్లో ఆందోళన వ్యక్తం చేసిన తర్వాత Chandrababu Naidu పలు హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ తుంగలో తొక్కి ఇప్పుడు అమరావతి రైతుల ప్రయోజనాలే పూర్తిగా విస్మరించేస్తున్నారు అన్నది రైతు జేఏసీ నేతల ఆవేదన. దీంతో ఇప్పుడు Chandrababu సర్కారు తీరుకు వ్యతిరేకంగా కూటమి నేతల ధోరణి మీద ఇప్పుడు ఉద్యమానికి అమరావతి రైతు జేఏసీ సిద్ధమవుతాము అంటూ చేసిన ప్రకటన రాజకీయంగా కలకలం రేపుతుంది. Chandrababu నమ్మి Chandrababu వెంట ఆయన చెప్పినట్టుగా నడిచిన అమరావతి రైతులకే అన్యాయం జరిగితే ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇతర సెక్షన్ల ప్రయోజనాలను Chandrababu ఎంత మేరకు పట్టించుకుంటారు అనే మాట వినిపిస్తోంది. కనీసం వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళ గోడు వినడానికి కూడా సీఎంకి తీరిక లేదా అనే అభిప్రాయం బలపడుతోంది. ఇది కూటమి సర్కార్కి చాలా పెద్ద తలనొప్పి తీసుకొచ్చే విషయంగా మారబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు కూటమికి చాలా పెద్ద బలమైన అంశంగా మారిన అమరావతి ఇప్పుడు అదే పెద్ద తలనొప్పిగా తయారయ్యే ప్రమాదం కూడా ఉంది అనే వాదన చాలామంది చేస్తున్నారు. నిజానికి ఒకవైపు అమరావతి అభివృద్ధి వ్యవహారాల్లో Chandrababu చాలా మదన పడుతున్నారు. ఆయన ఆశించినట్టుగా, ఆయన చెప్పినట్టుగా రాజధాని అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్న దాఖలాలు లేవు. ఇప్పటి వరకు కేవలం వరద నివారణ చర్యల్లో వేగవంతంగా కార్యకలాపాలు సాగుతున్నాయే కానీ కొత్త నిర్మాణాలు చేపట్టి దూకుడుగా ముందుకు తీసుకెళ్లడం రాష్ట్ర ప్రభుత్వం వల్ల కావడం లేదు. వస్తున్న నిధులు కూడా, అప్పులు కూడా అరకొరగా ఇప్పటికే పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికే సరిపోతున్నాయి తప్ప కొత్త ప్రాజెక్టులు పట్టాలెక్కుతున్న వాళ్ళు. ఒకవైపు అమరావతి అభివృద్ధి కావడం లేదని కలవరం, రెండో వైపు అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతుల సమస్యలు పేరుకుపోతున్నాయనే ఆందోళన, ఇవన్నీ ఇప్పుడు Chandrababu కి చాలా పెద్ద తలనొప్పిగా మారే ప్రమాదం ఉంది. అదే సమయంలో అమరావతి రైతుల జేఏసీ చెవిలో జోరేగలాగా Chandrababu ని చికాకు పెట్టడం కూడా తప్పదా అనే మాట విని.